సార్, ఈ కేజీఎఫ్ వచ్చారు కదా, ఇది దీని ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈ కేజీఎఫ్ అనేది దాదాపుగా ఇందాక రేవంత్ రెడ్డి గారు సీఎం గారు చెప్పినట్టుగా రెండు సంవత్సరాల క్రితమే దీన్ని ప్లాన్ చేయాలని చూశారు. కానీ ఎలక్షన్స్ వాటి వలన గత మూడు నెలల నుంచి ప్లాన్ చేసి ఈరోజు సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి అనుబంధంగా ఇవాళ సీఎం గారు కూడా చాలా స్పందన ఇచ్చారు. ఈ కమ్మవారు అనేవారు వారి గురించి, వారి చరిత్ర గురించి, వారు చేసే ఒక మంచి పనుల గురించి, వాళ్ళు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ప్రజలకు ఏం చేస్తున్నారని దానికి వివరంగా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా కమ్మవారు అందరూ కూడా ఎక్కడున్నా ఐక్యతగా ఉండాలని, వారి కులమే కాకుండా ఇతర కులాలు కూడా సహాయ సహకారాలు అందిస్తూ అందరూ మంచిగా ఉండాలని వారు అంటాం. మా అందరి కోరిక కూడా అదే, అదేవిధంగా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు వచ్చారు కదా, ముఖ్యమంత్రి గారు ఆ, ఎలాంటి భరోసా ఇచ్చారు?
ముఖ్యమంత్రి గారు చాలా మంచి భరోసా ఇచ్చారండి. గత ప్రభుత్వంలో ఐదు ఎకరాలు కమ్మ సంఘానికి ఇవ్వటం జరిగింది. ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ఐదు ఎకరాల ల్యాండ్ని ఇవ్వటం జరిగింది. దానికి కూడా కొన్ని అభ్యంతరాలు ఉంటే దాన్ని కూడా క్లియర్ చేసి మీకు ఇస్తాము, మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని పది మందికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు కానివ్వండి, పేదవారికి కానివ్వండి, సహాయ సహకారాలు అందించాలి, ఆ భూమిని మీకు క్లియర్ చేసి ఇస్తామని చెప్పి వాగ్దానం ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను అండి.
ఈరోజు కమ్మ ప్రపంచ కమ్మ మహాసభలు అంటే global K G F global Kamma federation ఈ సంస్థ అనేది ఉద్భవించడానికి మెయిన్ కమ్మవారు అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అది ఇప్పటిదాకా మనకి మండల లెవెలు, ఊరు లెవెలు, జిల్లా లెవెలు, రాష్ట్ర లెవెల్లో కమ్మవారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు దేశ లెవెల్లో కూడా కమ్మవారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ప్రపంచ లెవెల్లో ప్రపంచ లెవెల్లో కమ్మవారు ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల్లో ఉన్నారు, ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ప్రపంచంలో కమ్మవారి యొక్క ఘనత ఏమిటి, ప్రపంచానికి లేదా సొసైటీకి కమ్మవారు చేసిన గొప్పతనం ఏంటి. అలాగే కాకుండా ఇప్పుడు అన్ని రంగాల నుంచి IT, pharma, వ్యవసాయ రంగాలు, ముఖ్యంగా అన్ని రంగాల్లో కూడా కమ్మవారి యొక్క కృషిని మనం గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమమే కాకుండా ఫ్యూచర్లో ఇప్పుడు మనం స్టార్ట్ చేసింది ఈ కేజీఎఫ్ ముఖ్య ఉద్దేశం అన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో ప్రతి ఒక్కరూ కమ్మ కమ్యూనిటీలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క ప్రపంచ లెవెల్లో ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు సహాయం చేయడానికి ఇది ఒక వేదిక అవుతుంది. ఫ్యూచర్లో not only కమ్మ వాళ్ళే కాదు, అందరు సొసైటీకి కమ్మ కులం ఒక మేలు జరగబోతుంది. గ్లోబల్ లెవెల్లో, ప్రపంచ లెవెల్లో కేజీఎఫ్ అనే ఒక సంస్థ ఏర్పడి అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేయటమే ముఖ్య ఉద్దేశం.